జగన్ పని అయిపోయింది, ycp పార్టీ పని అయిపోయిందని ఆ, చెప్తా ఉన్నారు కూటమి వాళ్ళు కానీ ఇతర పార్టీ వాళ్ళు కానీ. నిజమేనా అది?
అదేం జరగదు. జగన్ అంటే ఏటో చూపిస్తాం మేము. మళ్ళీ వచ్చే ఎలక్షన్కి జగన్ అంటే ఏటో చూపిస్తాం. ఇదేదో కల్తీ ఓటింగ్ అయ్యి మా ఓడిని ఓడిపించారు, కానీ జగన్ మళ్ళీ వస్తాడు, మేమంటే ఏటో చూపిస్తాం. జగన్ ఉన్నప్పుడు ఎన్ని జరిగాయి, ఇప్పుడు ఏం జరిగాయి? ఇప్పుడు వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది, చేసిందంటూ ఏమీ లేదు. మేము ఉన్నప్పుడు స్కూళ్ళు కట్టాం, సచివాలయాలు కట్టాం, పంచాయతీ బిల్డింగ్లు కట్టాం, ఆరోగ్యశ్రీ ఇచ్చాం, అన్నీ ఇచ్చాం. ఇప్పటికొచ్చి ఆడిచ్చిందంటూ ఏముంది? ఫ్రీ ఆటోలు ఆటోలు తీస్తాడు, ఫ్రీ బస్ పెట్టాడు. ఉపయోగం ఎవరికి ఉంది? ఆడోళ్ళకి. ఏ ఆడనా అడగండి ఫ్రీ బస్కి ఉపయోగం ఉందా అని, ఎవరికీ లేదు. మేము ఎన్ని చేసాం స్కూల్లో? ఇప్పుడు స్కూల్ పిల్లలు ఎంత కిందన కూర్చోట్లేదు, బెంచీల మీద తప్పితే. అదే ప్రైవేట్ స్కూల్లో సదుపాయం లేనిది గవర్నమెంట్ స్కూల్లో మా వాడు కుదిపించాడు.
మేమే చేసాం ఎక్కువ, జగన్ ఏం చేయలే, అంత నాశనమే అని అంటారు ఏంటి మరి?
ఎవరు అన్నారు? మే అన్నోళ్ళు అంటారన్నా, కూటమి ప్రభుత్వం అంటారు. మే జగన్ అంటే ఏదో కల్తీగా అయ్యి చెప్తుంది. జగన్ వచ్చినప్పుడు ఎన్ని చేశాడో మాకు తెలుసు, అందుకే జగన్ జెండా ఊపుతున్నాం. అది ఇప్పుడు సచివాలయం జాబులు ఉన్నాయన్న, ఎన్ని జాబులు అన్న? ఇప్పుడు వాలంటీర్స్ ఉండేవారు, ఎన్ని జాబులు? అలాగా ఎన్ని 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 జాబులు మా వాడు కల్పించాడు. ఇప్పటికి వచ్చి ఏ జాబులు ఆటో డ్రైవర్లు కూడా బతకడానికి వీలు లేకుండా తీస్తాడు. ఇప్పుడు అయిన బాధుడు వచ్చి ఇక్కడికి వచ్చి ఈ మెడికల్ కాలేజ్ ఎలా కడతారు చూస్తారంటే మా వాడు దిగుతాడు మీద నుంచి, చూపిస్తాడు, ఇక్కడికి వస్తాడు, చూపిస్తాడు, స్పీచ్ ఇస్తాడు, వినప్పుడు మాట్లాడుతాం. ఇంకా అది
మీ మీ ఉత్తరాంధ్ర వాళ్ళకి ఇది చాలా ఉపయోగం ఈ కాలేజీ.
ఉపయోగమే. దీనివల్ల మా ఎక్కలకి అందరికీ కూడా సీట్లు వస్తాయి, బాగా చదువుకోవచ్చు. వాళ్ళ వల్ల మాకు కొంచెం ఇబ్బంది లేకుండా బాగుంటుంది.
మరి pawan kalyan గారు ఎందుకని మాట్లాడతలేదు?
అతను వేస్ట్ కూడా. అతను ఇక్కడ అక్కడ మాట, నేను ఒంగోలులో పుట్టాను అంటాడు, ఒకటి పిఠాపురంలో పుట్టాను అంటాడు, ఒకసారి వైజాగ్లో పుట్టాను అంటాడు. ఆడి పెద్ద వేస్ట్ గాడు. ఆడి గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. అది జగన్ అంటే జగన్, మాట అంటే మాట, తగ్గేదే లేదు.